అమాయక ప్రజల మూఢ నమ్మకాలను ఆసరాగా చేసుకుని దేశ గురువుగా గుర్రంపై తిరుగుతున్న గుర్రం బాబాను అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ సతీష్ తెలిపారు. మహబూబాబాద్ జిల్లా నర్సంపేట మండలంలోని జైపురం గ్రామంలో గుర్రం బాబాగా తిరుగుతూ అందిన కాడికి దోచుకుంటున్నారని కొందరు గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా దీనిపై స్పందించి గుర్రం బాబాను అతని అనుచరులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఒక వాహనం, అలాగే గుర్రం, తొమ్మిది వేల రూపాయల నగదు, పలు రకాల వస్తువులు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు.
వీడియో కూడా చిన్న షార్ట్ వీడియో కూడా అది కూడా. మనం గత కొన్ని రోజులుగా మీడియాలలో గుర్రం బాబా గురించి బాగా ప్రచారం జరిగింది. దీని గురించి ఎంక్వైరీ చేయగా సూర్యాపేటకు చెందిన ఆరుగురు వ్యక్తులు ఒక గుర్రాన్ని కొనుగోలు చేసి, ఆరుగురు వ్యక్తులు ఎవరంటే మోతే రాములు, రెండు పర్వతం లక్ష్మయ్య, కడమంచి సైదులు, కడమంచి అశోక్, సిరిగిరి నరేష్, తూర్పాటి గంగరాజు. ఈ ఆరుగురు వ్యక్తులు ఏంటంటే ఒక గుర్రాన్ని కొనుగోలు చేసి ఆ పర్వతం లక్ష్మయ్య అనే వ్యక్తిని గుర్రం బాబాగా తయారు చేసి ఆ బాబా వేషధారులో ఈ పసుపు బట్టలు ప్లస్ ఈ తాయెత్తులు ఇవన్నీ మెల్లేసి ప్రజల్ని ఒక బాబా అవతారంగా దేశ గురువుగా నమ్మించి ఆ రిమోట్ ఏరియాలకు, మెయిన్గా గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్ళి ఎక్కడైతే ఈ లంబాడ తండాలు కానీ ఇతర చివరి విలేజ్లలోకి వెళ్ళి ఆదివారం అమావాస్య అని చెప్పి మీరు శాంతి చేయకపోతే మీ ఇంట్లో అశుభం కలుగుద్దని, మీ ఇంటికి నరదిష్టి తగిలిందని, లేదా ఆ ఊర్లో బ బొడ్రాయి పగిలింది, అశుభం అంతా మీ ఇంటి మీదకి పోతుందని చెప్పి వాళ్ళ ఇళ్ళకి బెదిరించి వాళ్ళకి లేనిపోని మాటలు అని చెప్పి మాయమాటలు చెప్పి భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర పూజల పేరిట ఒకవేళ మీరు పూజలు చేసుకున్నట్లయితే మీకు అశాంతి కలుగుతుంది, మీ ఇంట్లో ఎవరో ఒకరు చనిపోతారని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి యాభై వేలు అడగటం, లక్ష రూపాయలు అడగటం, లక్ష రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి ముప్పై వేలు మేము పూజలు చేస్తామని చెప్పడం, ఇట్లా రకరకాలుగా కౌశల్యదేవిపల్లి గ్రామంలో కానీ బక్కతండ గ్రామంలో, జయపురం గ్రామంలో కొంతమందిని ఇట్లా అమాయక ప్రజల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకోవడం జరిగింది. ఇటు వాటిని సమాచారం అందుకున్న పోలీసులు కంప్లైంట్ తీసుకొని బక్కతండకు చెందిన గూగులోత్ నరేష్ అనే వ్యక్తి ద్వారా కంప్లైంట్ తీసుకొని విచారణ చేయగా ఈ యొక్క ఆరుగురు వ్యక్తుల్ని పడమడుగు గ్రామంలో పట్టుకోవడం జరిగింది. ఈ ఇట్టి పట్టుకున్న వ్యక్తుల దగ్గర తొమ్మిది వేల రూపాయల నగదు ప్లస్ వాళ్ళు వేషధారణకు ఉపయోగించే గవ్వలు కానీ, ఈ యొక్క రుద్రాక్ష మాలలు, తాయెత్తులు కానీ ఇవన్నీ చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే ముందుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బెదిరించి మీరు పలానా గుడి దగ్గర రండి, మీకు అక్కడ మేము పూజ చేస్తామని చెప్పి ఆ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ నిమ్మకాయలు తాయెత్తులు ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు పదివేలు అయితే పదివేలు, ఐదు వేలు అయితే ఐదు వేలు, ఇరవై వేలు అయితే ఇరవై వేలు, వాళ్ళ యొక్క తాహతను బట్టి వాళ్ళని బెదిరి ఎంత బెదిరిస్తే అంత వాళ్ళు ఇవ్వగలిగినంత వాళ్ళు డబ్బులు గుంజుకొని మళ్ళీ నెక్స్ట్ రోజు రండి మళ్ళీ పూజ చేస్తామని చెప్తారు. అక్కడ నుంచి మళ్ళీ రాత్రి రాత్రి ఎస్కేప్ అవుతారు అన్నమాట. అప్పుడు వీళ్ళంతా ప్రజలంతా మోసపోయారని చెప్పి మనకి ఫిర్యాదులు అందినాయి. ఇట్టి ఫిర్యాదుని అందుకొని కేసు నమోదు చేసుకొని ఈ ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతూ ఉంది.